ముందు ఈరోజు మీ జిల్లాకు సంబంధించి మీ జిల్లాకు సంబంధించి మన పార్టీ తరఫున నిలబడబోతా ఉన్న అభ్యర్థులను ఒక్కసారి మీ అందరికీ కూడా పరిచయం చేస్తాను మీ అందరి చల్లని భీమన్లు మీ అందరి చల్లని ఆశస్సులు మన పార్టీ తరఫున నిలబడబోతా ఉన్న ఈ అభ్యర్థులపై ఉంచవలసిందిగా సమనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను ఇక్కడే ఎంపీ అభ్యర్థిగా మిథుని నిలబడతా ఉన్నాడు యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరికీ పరిచయస్తుడు మంచివాడు మీ అందరి చల్లని దీవన్లు మిథునిపై ఉండవలసిందిగా మీ అందరినీ సవినీయంగా వేడుకుంటా ఉన్నాను అదేవిధంగా కోడూరు నుంచి శ్రీను నిలబడతా ఉన్నాడు ఈసారి సీను ఐదవసారి ఎమ్మెల్యేగా తాను పోటీ చేస్తూ ఉన్నాడు నిజంగా మంచివాడు కాబట్టి ఇలా తాను ఐదవసారి గెలవగలిగే పరిస్థితిలో తాను పోటీ చేస్తా ఉన్నాడు మీ అందరి చల్లని దీవెనలు మీ అందరి చల్లని ఆశస్సులు సీనుపై ఉంచవలసిందిగా కోరుతా ఉన్నా రాయచోట్ నుంచి శ్రీకాంత్ నిలబడతా ఉన్నాడు తాను కూడా ఎమ్మెల్యే అని చెప్పడం కన్నా నాకు మంచి స్నేహితుడు అని చెప్పచ్చు మీ చల్లని దీవెన్లు చల్లని ఆశస్సులు శ్రీకాంత్ పై కూడా ఎల్లప్పుడూ ఉంచవలసిందిగా సభనీయంగా కోరుతా ఉన్నాను రాజంపేట నుంచి అమలమ నిలబడతా ఉన్నాడు అమరన్నను ఎవరు కలిసినా కూడా సౌమ్యుడు అనే మాట ఎప్పుడూ వాళ్ళ పెదాల మీద ఉంటుంది మంచివాడు సౌమ్యుడు మాటిస్తే మాట మీద నిలబడతాడు మీ చల్లని దీవెనలు ఆశస్సులు అమరన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా కోరుతా ఉన్నాను తమలబల నియోజకవర్గం నుంచి ద్వారకన నిలబడతా ఉన్నాడు ద్వారకన్న కూడా మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీపన్లు ఆశస్సులు ద్వారకన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా వేడుకుంటా ఉన్నాం ఇక మదన పని నుంచి మీ వాడు అతి సామాన్యుడు కేవలం ఒక ఉద్యోగస్తుడు మీలో ఒకడు నిసారైనదన్న మీ చల్లని దీవన్లు ఆశీస్సులు నిసార అమ్మదన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తూ ఉన్నాను కోరుతా ఉన్నాను పీలేరు నుంచి రామ్ చిత్త పడతా ఉన్నాడు మీ అందరికీ పరిచయస్తుడే ఎందుకనంటే చాలా సుదీర్ఘ రాజకీయ ప్రయాణం చేశాడు మీ చల్లని దీవెన్లు ఆశస్సులు రామచంద్రాడన్నపై ఉంచవలసిందిగా సవినయంగా వేడుకుంటా ఉన్నాను పొంగనూరు నుంచి రామచంద్రాడన్న నిలబడతా ఉన్నాడు నాకు పితృ సమానుడు మీ అందరికీ పరిచయస్తుడు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీపన్లు ఆశస్సులు రామచంద్రడన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా వేడుకుంటాము మన గుర్తు అందరికీ తెలిసే ఉంటుంది కానీ ఇక్కడో అక్కడో ఎక్కడో ఎవరైనా మర్చిపోయి ఉంటే మాత్రం మన గుర్తు ఫ్యాను అని గుర్తుపెట్టుకోండి చాలా కుట్రలు జరుగుతూ ఉన్నాయి కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయి అన్నది కూడా గుర్తుపెట్టుకోండి చాలా మోసాలు చేస్తూ ఉన్నారు చాలా అబద్ధాలు చెప్తా ఉన్నారు అనేది కూడా గుర్తుపెట్టుకోండి వీటి అన్నింటినీ కూడా అధిగమించి ఫ్యాను గుర్తుకు ఖచ్చితంగా రెండు బటన్లు వేయాలి అన్నది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోమని ఫ్యాన్కు వేస్తేనే మన భవిష్యత్తు మన తలరాతలు మన బాగుపడతాయి అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగండి ఈ చల్లని దేవని ఆశస్సులకు మరొకసారి మీ అందరికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను సికెట్ అయిపోయింది కాబట్టి ర్యాంప్ మీద నడిచే కార్యక్రమం